ఈరోజు రాజకీయ ముచ్చట్లో భాగంగా విశాఖ జిల్లా ఉత్తర నియోజకవర్గం కంచరపాలెం తాడిచెట్లపాలెం నియోజకవర్గ బిఎస్పి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని పెద్దాడ కనక మహాలక్ష్మి గారితో ఈరోజు మనం రాజకీయ విషయాలు మనం మాట్లాడబోతున్నాము సమాజానికి సేవ చేయడానికి మన బహుజ సమాజ పార్టీ మహనీయులు తేగంత కూడి పార్టీ సార్ మంది అంబేద్కర్ గారు గురుగా బాగా కాంచీరాం గారు మన కోసం బహుజన సమాజ పార్టీని బహుజుల కోసం ఏర్పాటు చేశారు మన బహుజ సమాజ్ పార్టీ బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీలు పోసి పేద ప్రజల బడుగు బలహీన పేద ప్రజల పార్టీ మన పార్టీ బహుజ సమాజ పార్టీని ప్రజలు గెలిపించుకుంటే ప్రజలు అభివృద్ధి అవుతారు ప్రజలు ఎప్పుడు కూడా మనందరూ కూడా అభివృద్ధి కావాలని విద్యా వైద్యం ఉపాధి చదువుకున్న ఉద్యోగ చదువుకున్న యువతకు ఉద్యోగ ఉపాధి కలపాలని కావాలంటే బహుజన్ సమాజ పార్టీని మనం గెలిపించుకోవాలి అందుకని ఈ పార్టీని నేను రెండు వేల పంతొమ్మిదిలో బహుజన సమాజ్ పార్టీలోకి వచ్చాను వచ్చి అప్పటి నుంచి ఈ ఇప్పటి వరకు కూడా నేను ప్రజల్లో పనిచేస్తున్నాను బహుజన సమాజ పార్టీ ప్రజలందరికీ తెలియజేసి ఈ పార్టీ మంది అని చెప్పి తెలియజేయాలని నేను ఈ పార్టీలోకి వచ్చాను సార్ రాజకీయాల్లోకి మీరే నేను చూసాను సార్ బహుజన్ సమాధి పార్టీ కోసం నేను విన్నాను చదివాను చూసి రెండు వేల పంతొమ్మిది వచ్చాను అక్కడ కొంతమంది సీనియర్ నాయకులు మన ఈ బహుజ సమాజ పార్టీ కోసం మహనీయుల కోసం వారి త్యాగాల కోసం చెప్పడం జరిగింది నేను దాన్ని తెలుసుకొని అనుసరించగా చూస్తూ నేను చదివి ఈ యొక్క పార్టీలోకి వచ్చాను సార్ ఈ పార్టీని బలోపేతం చేయాలి బహుజన్ సమాజ్ పార్టీ మంది మన పార్టీ మన భుజం మీద ఉండాలని ప్రజల్లో తీసుకెళ్ళాలి అని చెప్పేసి నేను వచ్చాను సార్ గతంలో ఎప్పుడైనా సరే బహు బలహీన వర్గాల ప్రజల కోసం ఎప్పుడైనా స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ లేదంటే వేరే ఇతర కార్యక్రమాలు కానీ ఏదైనా చేసిన అనుభవం నేను చాలా మంది వృద్ధుల్ని నేను మన అనాథ సరణలో జాయిన్ చేశాను సార్ ఎందుకంటే రోడ్ల మీద అనాథలా హీనమైన పరిస్థితుల్లో ఉంది వాళ్ళు చూసి నేను వాళ్ళు జాయిన్ చేయడం తర్వాత పిల్లలకి నేను పుస్తకాలు నాకు తోచినంతగా నేను సహాయం చేశాను సార్ అలాగే పేదవాళ్ళకి నేను ఫుడ్ చీరలు దుప్పట్లు ఇలా అక్కడక్కడ నాతో నేను మధ్యతర తమ్మాయిని కానీ నాకు తోచినంతగా నేను ప్రజల సేవ చేశాను సార్ ఇప్పుడు నేను నా చేతిలో ఒక ఆయుధం అనేది ఉంటే ప్రజలకి ఇంకా ఎక్కువ నేను సహాయం చేయగలను పేద ప్రజలకు నేను భరోసాగా ఉండగలననే ధైర్యంతో నమ్మకంతో మహనీయుడు స్ఫూర్తితో నేను ఈ పార్టీలోకి వచ్చి సేవ చేస్తుంది మనం చూస్తే బరుగు బలహీన వర్గాల నేను ముందుకు రావడం జరిగిందనేసి మీరు తెలియజేస్తున్నారు కాబట్టి మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి మా ప్రాక్షి గురించి తెలియజేస్తారు అమ్మగారు పళ్ళు వ్యాపారం నాన్నమ్మ పళ్ళు వ్యాపారం చిన్నప్పటి నుంచి మాది కూలిపోయి పళ్ళు వ్యాపారం చేసుకుంటూ మమ్మల్ని అమ్మగారు పోషించారు నిరుద్యోగ ఫ్యామిలీతో ఉన్నాము అన్నయ్య నేను అన్నయ్య పేరు పెద్ద శ్రీనివాసరావు నా పేరు కంకమహాలక్ష్మి అలాగే మా ఆయన కూడా కూలి పని చేస్తారు సార్ నాకు ఇద్దరు పిల్లలు బాబు పాప అయితే మ్యారీ కూలి ప్రతి నుంచి కష్టాలతో చేసి కాయ కష్టం చేసుకొని కూలాడితే కుండానట్టు రకాడితే దుఃఖాలు లేనట్టు మేము కష్టపడి పైకొచ్చాము ఇలాగా కష్టాల్లో ఉన్నాం సార్ నాలాంటి నిరుప్రతి ఎంతోమంది కష్టాల్లో ఉంటున్నారు కాబట్టి నేను ఒక చదువుకున్న చదువుకున్న మీ చదువుకున్నానండి నేను లంచాలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి తెచ్చుకోలేను యూసీలో చిన్న డిపార్ డిపార్ట్మెంట్ యూసీ సెక్షన్లో ఒక రీసెర్చ్ పర్సనల్ జాబ్ చేశాను నేను ఒక పేదమ్మాయి అయినందున నాలాంటి చదువుకున్న ఉద్యోగాలు నిరుద్యోగ యువత ఎంతోమంది ఉన్నారు కాబట్టి ఉద్యోగ ఉపాధి లేకుండా ఉన్నారు కాబట్టి అయితే నాలాంటి సమస్యలు ఎవరు కూడా అనిపించకూడదు మేమంతా ఎనమైనా పరిస్థితుల్లో ఉన్నామో నేను ఒక పేదమ్మాయిని నాలాంటి వాళ్ళందరూ కూడా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి నేను ఉద్యోగానికి రీసెర్చ్ పర్సన్ ఉద్యోగానికి రిజైన్ చేశాను సార్ ప్రజల సేవ చేయాలని అయితే చిన్నప్పటి నుంచి మేము కూలి పనులు చేసుకొని కూలి ఉన్నాము నాలాంటి వాళ్ళందరూ కూడా ఈ నిరుద్యోగం ఈ యొక్క నియోజకవర్గంలోని చాలామంది ఇబ్బందులు పడుతున్నారు నాలాంటి సమస్యలు కూడా ఎవరికీ రాకూడదని నేను బహుజన సమాధి పార్టీలో ఎన్నుకున్నాను సార్ మేము మా అమ్మగారు పళ్ళు వ్యాపారం చేసి మమ్మల్ని పోషించారు చదువుకున్నాము అన్నీ చదువుకున్నారు నేను చదువుకున్నాను మేము చదువుకొని ఉద్యోగాలు చేసుకొని మా అందరూ మేము హ్యాపీగా ఉండాలని అనుకోలేదు సార్ ఆనాడు బాబాసాహెబ్ అంబేదర్ గారు మన కోసం ఆయన జీవితాన్ని తన భార్య పిల్లల జీవితాన్ని తర్వాత కోల్పోయారు అలాగే కాంచీరామ్ గారు ఆయన గురువుగా భావించి ఆయన మన కోసం త్యాగం చేశారు ఈనాడు మన మాయావతి గారు అక్క బెంజీ మాయావతి గారు కూడా మన కోసం ఆమె చాలా త్యాగం చేశారు వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని నేను కూడా నా ప్రజలు సేవ చేయాలి నా చదువు నా జీవితం కూడా ప్రజలకు అంకితం చేయాలి చాలామంది ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొంటున్నారు చాలా హీనమైన పరిస్థితుల్లో ఉన్నారు చదువుకున్న యువతకి ఉద్యోగ ఉపాధి లేదు చాలామంది వ్యాపారాలు పెట్టుకోవడానికి కూడా స్తోమత లేదు ఎవరికైనా ఏవైనా చేయాలంటే కూడా వాళ్ళ లంచాలు ఇచ్చి బ్రతికే పోలీసులు ఉన్నారు కాబట్టి నేను నిర్ణయించుకున్నాను సార్ మా యొక్క ఒక కూలి బ్రతికలు మా యొక్క పేద పరిస్థితి తెలుసుకొని ప్రజలందరూ కూడా నేను నానాడు పరిస్థితి ఒక పేదవాడికే పేద పేదవారి సమస్యలు తెలుస్తాయండి అందువల్ల నేను ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలు సేవ చేయాలి ప్రజలకు అందుబాటులో ఉండాలని నేను నిర్ణయించుకున్నాను సార్ నా యొక్క జీవితం ప్రజలకి అంకితం చేయాలి మా అమ్మగారు నాన్నగారు కూలి పూలు చిన్నప్పటి నుంచి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కూలి పనులు చేసుకొని వ్యాపారం చేసుకొని పోషించారు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని చెప్పి వాళ్ళకి ఒక అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో స్ఫూర్తితో నేను పార్టీ బిఎస్పీ పార్టీలో చేరడం జరిగింది ఒక స్త్రీమూర్తిగా మీరు చేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థలు కార్యక్రమాల గురించి ఎప్పుడైనా సరే ఒక స్వతంత్ర సంస్థల గురించి కానీ ఒక అధికారులు కానీ నాయకులు కానీ ఎప్పుడైనా సరే మేము అవి గుర్తించాను అవి గుర్తించారు ప్రజలకి సేవ చేస్తున్నాను అని చాలా మంది చూస్తుంటారు కదా శ్వాసలు ఎక్కువ వాడుతారు కదా అయితే నాకు మదర్ మధ్యప్రదేశ్ జాతీయ అవార్డు ఇచ్చారు సార్ హనుకొండ వరంగల్ ప్రజలు సేవ చేస్తుంది అని చెప్పి నన్ను పిలిపించి అతని పేరు అనిల్ కుమార్ ఆ సార్ మనకి నాకు పిలిపించి జాతీయ అవార్డు మొదటి తెలిసిన జాతీయ అవార్డు ఇచ్చారు అలాగే చాలా సంస్థలు కూడా నాకు సన్మానాలు చేశారు ప్రజల్లో పనిచేస్తుంది అని చెప్పి మీరు ఇంత చక్కగా అభినే పార్టీ నుంచి చక్కటి ఉద్యమాలు చేస్తూ ప్రజల మధ్య నిత్యం తిరుగుతూ ఉన్నారు మీరు ఇక రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే అభ్యర్థినిగా పోటీ చేయబోతున్నారు సందర్భంగా మీకు ఇతర పార్టీలు కానీ లేదంటే ఇతర అధికారులు కానీ ఎవరైనా సరే ఫోన్ చేసి మిమ్మల్ని బెదిరించినటువంటి దాఖలు ఏమైనా ఉన్నాయా ఉన్నాయి సార్ పనులు చేస్తుంటే నాకి బెదిరిస్తారు కదా ఎప్పుడు కూడా డబ్బులు చిన్నోళ్ళ మీద ఆధిపత్యం ఎలాగో వహిస్తారు ఆ అందరికీ తెలిసిందే ప్రజలందరికీ తెలిసిందే అయితే కొంతమంది నాయకులు అయితే మాత్రం కొంతమంది పేదవాళ్ళకి ఇల్లు రాలేదు సార్ అప్పుడు చాలా మంది కూలి పని చేసుకున్న ఏదో ఇల్లు వస్తుంది ఆ ఇల్లు సొంత ఇల్లు అనే కలాలకి ఆ ఇల్లు కోసం అంటే నేనేం ప్రజల తరఫున మాట్లాడి ఇళ్ళ కోసం గట్టిగా బయట చేసి మాట్లాడాను పేదోటికి ఇల్లు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది సార్ అంటే మనం ఏదైతే న్యాయ పోరాటం చేస్తామో ఏదైతే న్యాయమే నడుస్తామో అక్కడ మన మీద వాళ్ళు యొక్క కర్తను ఆధిపత్యం మనం ఈ రాజకీయంలో కూడా డబ్బులు ఉన్నలా ఏళ్తున్నారు సార్ నేను ఒక స్థానిక దాన్ని నేను ఈ నియోజకవర్గంలో ఒక పాలనలో నేను సార్ అయితే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ ఏనాడో చెప్పారు బడు బలహీన పేద ప్రజలు అందరూ కూడా రాజకీయాల్లో పోటీ చేయాలని చెప్పి ఆనాడే ఆయన రాశారు కానీ ఇప్పుడు ఇప్పటి వరకు జరుగుతుంది అంత డబ్బులున్నలే వస్తున్నారు ఆ డబ్బులు ఉన్న కూడా పేదవాళ్ళకి ఏం చూడలేదు సార్ ఎలక్షన్లు వస్తున్నాయి ఎన్నికలు వచ్చే టైంలో ప్రతి పేదవాళ్ళ దగ్గరికి వస్తారు మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్తున్నారు తర్వాత మన సమస్యలు అయితే మాత్రం అది అస్సలు అవసరం లేదు సార్ వాళ్ళు అభివృద్ధి అవుతారు వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి అవుతారు ప్రజలు వాళ్ళే ప్రజల్ని నమ్మినందుకు వాళ్ళు మాత్రం వాళ్ళు అభివృద్ధి అవుతున్నారండి మేము మాత్రం ప్రజలు ఎవరు కూడా ఎవ్వరు కూడా అభివృద్ధి అవ్వలేదు వాళ్ళు ఏమి కూడా బాగుపడలేదు ఎవ్వరికి ఉన్నవాడు ఉన్నట్టే వెళ్తున్నాడు లేనోడు లేనట్టే ఉంటున్నాడు కాబట్టి ఇక్కడ మేము నేనంటే నిర్ణయించుకున్నాను నేనొక పేదమ్మాని అయినా నాకు ప్రజలు సపోర్ట్ ఉంటే నా యొక్క నా చేతులకు ఆయుధం ఉంటే బౌద్ధ సమాధి పార్టీ నుండి నేను నిలబడి నా ప్రజలు సేవ చేయాలి వారికి అందుబాటులో ఉండాలి ఏవైనా సరే అత్యవసర టైంలో ఎనీ టైం నేను వారికి ఉండాలని నిర్ణయించుకున్నాను సార్ నిర్ణయించుకొని ఈరోజు నేను బౌద్ధ సమాధి పార్టీ నుండి నేను ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేస్తున్నాను అలాగే ముఖ్యంగా మా యొక్క నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు బి పరంజ్యోతి గారికి ఆయన నిజంగా నేను ప్రపంచంలో తెలుసుకుంటున్నాను సార్ ఆయన నన్ను నమ్మి నాకు బౌద్ధ సమాధి పార్టీ ద్వారా నాకు సీటు విఎస్పి విఎస్పి నుండి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు సార్ ఆయనకి మరి రాష్ట్ర కమిటీ వారికి జిల్లా కమిటీ వారికి అందరూ కూడా పేరు పేరున నా యొక్క జేబీ తెలుపుకుంటున్నాను సార్ ఇప్పటికే మీరు ప్రచారం చాలా ముమ్మరంగా కొనసాగుస్తున్నారు అనేసి విషయాన్ని మీరు తెలిపారు కాబట్టి ప్రచారంలో బీఎస్పీ పార్టీ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ ఏ మేనిఫెస్టోతో మీరు ప్రజల్లోకి వెళ్ళబడి వెళ్తున్నారు ఆ మేనిఫెస్టో గురించి మేము ఏమైనా వివరించగలరా బహుజన సమాజ పార్టీని ప్రజలు గెలిపించాలి ఈరోజు మన ప్రజలందరూ కూడా ఎందుకంటే మనందరం కూడా పేదవాళ్ళు మన పేదవాళ్ళ సంస్థలు పేదవాళ్ళకే తెలుస్తాయి మన నియోజకవర్గంలో నియోజకవర్గంలోనే కదా ఆంధ్రప్రదేశ్ సంతట కూడా చదువుకున్న వాళ్ళు ఉపాధి లేకుండా ఉద్యోగం లేకుండా వాళ్ళు చిన్న చిన్న కూలి పనులు చేసుకొని పెయింటింగ్ వర్క్ చిన్న చిన్న ఒక వాళ్ళ యొక్క జీవనం గడుపుకోవడం చిన్న పనులు చేసుకుంటున్నారండి కాబట్టి బహుజ సమాజ పార్టీని ప్రజలు గెలిపించుకుంటే ప్రజలందరూ కూడా వాళ్ళందరికీ బహుజ సమాజ పార్టీ భరోసాగా ఉంటుందండి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి వాళ్ళకి అందు ఇస్తారు అలాగే ఇల్లులు లేని వాళ్ళకి ఇల్లు కేటాయిస్తారు భూములు లేని వాళ్ళు భూములు కేటాయిస్తారు బహుజన సమాధి పార్టీ వాళ్ళకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది దయచేసి బహుజనులారా మీరందరూ కూడా మన బహుజన సమాధి పార్టీ ఏడు గుర్తుకి ఓటేయాలని ఏడు గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన సమస్యలు మనమే పరిష్కరించుకొని మన యొక్క పోరాటం మనమే చేసుకొని మనకేం కావాలో మనమే సాధించుకోవాలని నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను బహుజన సమాజ పార్టీ కూడా మీ అందరూ కూడా అండగా భరోసాగా ఉంటుంది మనం బహుజన సమాజ పార్టీని గెలిపించుకుంటే మనకి ఏం కావాలో మనం మనం అవి తీసుకోగలం మీరు ఇతర పార్టీలు కానీ మేము మనం కానీ వేస్తే వాళ్ళకి మనం ఓటు వేయడం వల్ల ఐదు సంవత్సరాలు మనతో పాటు మన పిల్లలు కూడా చాలా హీనమైన పరిస్థితిలో ఉంటారు మన మహిళలపైన ఎక్కువ అత్యాసాలు జరుగుతున్నాయి అన్నీ కూడా మీరు అందరు గమనిస్తున్నారు అలాంటివన్నీ కూడా జరగకుండా ఉండాలి మనమే ఆపాలి మన చేతిలోనే ఉంది ఆ రోజు అంబేద్ గారు మనకి మనకి ఆయుధం ఇచ్చారు ఏ మనకి ఆయుధం అనేది ఓటు రూపంలో ఇచ్చారు ఓటు హక్కు ఆ ఓటు హక్కు మనం మనం ఉపయోగించుకోవాలి మనం ఉపయోగించుకొని మనం ఒక నాయకుడిని ఎన్నుకోవాలి ఆ నాయకుడిని ఎన్నుకొని అసెంబ్లీలో మన సంస్థల పట్ల పోరాడడానికి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి ఆ నాయకుడిని ఎన్నుకున్న రోజునే ఈ రోజు మనం అభివృద్ధి అవగాలం దయచేసి అందరూ గమనించండి బహుజన సమాజ పార్టీ మీకు ఎప్పుడు తోడుగా అండగా భరోసాగా ఉంటుంది మన గుర్తు ఏను గుర్తు అని కూడా ప్రజలందరూ కూడా గ్రహించండి ఉత్తరవర్గంలో బీజేపీ పార్టీకి ఏ విధమైనటువంటి స్పందన లభిస్తుంది మీరు ప్రజల్లో గెలుతుంటే కనుక మీకు ఎటువంటి ఆదరణ లభిస్తుంది ప్రజలు బాగా అలసిపోయి ఉన్నారు సార్ ఎందుకంటే వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు ఎవరో ఎవరో వస్తారు ఏదో చేస్తారని వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించుకుంటే ఈరోజు ప్రజలు ఇలా చేతులు కట్టుకొని సార్ మాకు ఈ పని చేయండి నాయన ఆ పని చేయండి అడుక్కోని పరిస్థితికి నాయకులు తెస్తున్నారు కాబట్టి ప్రజలు బాగా విసిపోయారు ఈసారి అయినా సరే ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని మేమైతే వెళ్తున్నాము మీకు ఓటేస్తామని ప్రజల్లో మంచి స్పందన ఉంది స్పందిస్తున్నారు జనం అంతా కూడా ఎందుకంటే ఇవి అంబేద్కర్ సిద్ధాంతాలు కాన్సిరామ సిద్ధాంతాలు ప్రజలకి అందరికీ తెలుసు మాయావతి గారు బహుజ సమాజ పార్టీకి చాలా మేలు చేసి ఉన్నారు మళ్ళీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో బహుజ సమాజ పార్టీ గెలిపించుకోవాలని ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు మేమైతే వెళ్తుంటే అందరూ కూడా మీకు ఓపిక లేవు మాకైతే ఎవరి మీద నమ్మకాలు లేరు ఎన్నికల టైంకి వాళ్ళు వీళ్ళు వస్తారు వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు మే మాట పేదోళ్ళ మిగిలిపోతాం ఈసారి నువ్వు మధ్య తరగతి అమ్మాయిగా నువ్వు వచ్చావు మన పేదోళ్ళ కష్టం మా పేదోళ్ళకే తెలుస్తాయని వాళ్ళు ప్రజలందరూ కూడా చాలా నాకైతే భరోసా ఇస్తున్నారండి బహుజన్ సమాజ్ పార్టీ గెలిపిస్తారని నాకైతే కొత్త మీద కూడా నమ్మకం ఉంది అయితే ఎవరైతే తీసుకుంటే తీసుకుంటారు కానీ ఓటు అనేది మాత్రం బహుజన్ సమాజ్ ప్రజలందరూ వేస్తారని చాలా చెప్తున్నాను మీ అమూల్యమైన సమయాన్ని మా నవతా తేదీ ప్రేక్షకులతో అలాగే మాకు కలిపి మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము అలాగే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీరు భారీ నెగర్టీతో విజయం సాధిస్తారనేసి మా ఛానల్ మీకు ప్రత్యేకంగా మేము తెలియపడుతూ ఉన్నాము ప్రత్యేకమైనటువంటి చూసారుగా చురుగ్గా బిఎస్పి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని పెద్ద కనక మహాలక్ష్మి గారితో రాజకీయం ముచ్చట్లలో భాగంగా ఈరోజు మనం ఎంతో చక్కగా ఆమె వివరించారు మరొక ఎమ్మెల్యే అభ్యర్థితో మరలా కలుద్దాం మీ నవతా టీవీ ప్రతినిధితో